రూపొందించి పెట్టాలి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు సెక్రటరీ అన్ని మన ముందు నుంచి తన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా రూపొందించారు

ఈ డా వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్ గా వి శివప్రసాద్ గారు పిసి త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పిసి టూ నైన్ అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము